అసత్యాలని ఆయన రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని మా పరిపాలనని దెబ్బ కొట్టేందుకు అన్పాపులర్ చేసేందుకు ఆ రకమైనటువంటి శ్వేత పత్రాలు అసత్యంతో కూడుకున్న శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తున్నారనే విషయాన్ని చాలా కూలంకషంగా పార్టీ వైపు నుంచి చెప్పడం జరిగింది అయితే చిత్రమైన విషయం ఏంటంటే మొన్న పదిహేడవ తారీఖున ఈ నెల పదిహేడవ తారీఖున శాంతి భద్రతల మీద ఆయన ఒక శ్వేత పత్రాన్ని విడుదల చేయాలని అనుకున్నారు ప్రకటించారు ప్రకటించిన తర్వాత ఆ శ్వేతపత్ర విడుదలని వాయిదా వేసుకున్నారు ఇక్కడ నేను చాలా సూటిగా ప్రశ్నిస్తున్నా ఎందుకు వాయిదా వేసుకున్నారు అని అడుగుతా ఉన్నా ఎందుకు వాయిదా వేసుకున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినప్పుడు మా మీద లాండ్ ఆర్డర్లో సంబంధించిన విషయాల మీద వారు ఆరోపణలు చేసినటువంటి ఆరోపణల కన్నా కూడా కేవలం ఈ నలభై ఐదు నలభై ఆరు రోజుల్లోనే అంతకన్నా ఘోరమైనటువంటి వైఫల్యాలు ప్రజల కళ్ళు కల్పిస్తున్నాయి ఆరోపణలు మాత్రమే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి ఈ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకోలేరనే ఉద్దేశంతో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయకోకుండా పారిపోయేటటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి కలిగింది ఆయన అంతరాత్మ అంగీకరించలా నేను ఈ పరిస్థితుల్లో శ్వేతపత్రం ఐదు సంవత్సరాలు మీరు ఘోరాలు చేశారు పాపాలు చేశారు నేరాలు చేశారు అని నేను చెప్తే ప్రజలు మీరేం చేశారు ఈ నెల పదిహేను రోజుల్లోనో ఈ నలభై ఆరు రోజుల్లోనో మీరేం చేశారని ప్రశ్నిస్తారనేటువంటి భయంతో ఆయన ఇప్పుడు ఏం చెబుతుందంటే అసెంబ్లీలో మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం మరి అన్ని అసెంబ్లీలను చేయొచ్చుగా ఇక్కడెందుకు చేయలేదు ఆ నేపథ్యం అలా ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఈ సందర్భంగా కొన్ని విషయాలను మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఒక ప్రయత్నాన్ని నేను చేస్తున్నా దానిలో ప్రధానమైనది ఏంటంటే మూడు విషయాలను ఇక్కడ మచ్చుకు మూడు విషయాలను మాత్రం ప్రస్తావన చేస్తా అదేమిటంటే మన ఉమ్మడి జిల్లాలో పల్నాడు జిల్లాలో వినుకొండలో జరిగినటువంటి ఒక దారుణమైన హత్య అది సోషల్ మీడియాలో కానీ మరో రకంగా కానీ అందరూ చూసే ఉంటారు ఎంత దారుణంగా హత్య జరిగిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు దీన్ని వాళ్ళు ఏం చెప్తారంటే ఇది రాజకీయ హత్య కాదు ఇద్దరు మిత్రుల మధ్యన జరిగినటువంటి హత్య అని అటు పోలీస్ వైపు నుంచి ఇటు ప్రభుత్వం వైపు నుంచి చెప్పి దీన్ని డైల్యూట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా అందరికీ తెలుసు పల్నాల్లో రషీద్ అనేటువంటి మరణించినటువంటి వ్యక్తి డిసీజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి జిలానీ అతను ప్రస్తుతం తెలుగుదేశంలో ఉన్నారు అంతకుముందు వైసీపీలో ఉన్న మాట వాస్తవం ఒక రెండు సంవత్సరాల క్రితమో సంవత్సరం క్రితమో ఉన్నారు ఎలా ఉన్నారంటే లావా దేవరాయలు గారు కూడా మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు అట్లాగే అప్పుడు ఉన్నారు ఎలా అంటే పార్థసాహి గారు మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు అలాగే ఉన్నారు అలాగే ఆనవ రామ్ రామ్నారాయణ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నారు కదా అలాగే ఉన్నారు అక్కడ తెలుగుదేశంలోకి వెళ్ళారు తెలుగుదేశంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు ఆంజనేయులు గారి ప్రోద్బలంతో అలాగే మక్కిన మల్లికార్జున గారి ప్రోద్బలంతో దౌర్జన్య కాండలు నిర్వహించేటటువంటి క్రమంలో అతి దారుణంగా ఒక యువకుణ్ణి కక్షలు లేవు కార్పణ్యాలు లేవు నేను అడుగుతా ఉన్నా పోని ఆ రషీద్ అనే రషీదన్ యాత్ర మధ్య హత్య చేశాడా ఎవరన్నా పొడిచాడా ఏదైనా క్రిమినల్ కేసు చేశాడా అలాంటి వ్యక్తిని అతి దారుణంగా రోడ్డు మీద చంపేశాడు దీన్ని ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తే భరించలేకపోతున్నారు